BIBLE TRENDINESS YouTube channel వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ వీడియో చాలా ప్రత్యేకం. ఇది పక్కా ఫ్యామిలీ హస్బెండ్స్కి ఉపయోగపడేటటువంటి వీడియో. బైబిల్లో దేవునికే పెట్టబడిన బిరుదు ఒక స్త్రీకి కూడా పెట్టబడిందని మీకు తెలుసా? అదే ఏజెర్. ఇది ఎవరికి పెట్టబడింది? అసలు ఏజెర్ అనే హీబ్రూ పదానికి ఉన్న అర్థం ఏంటి? పాత నిబంధన గ్రంథంలో ఇది ఎన్నిసార్లు ప్రస్తావించబడింది? ఏ ఏ సందర్భాల్లో ఎవరెవరిని ఉద్దేశించి చెప్పబడింది? అసలు దేవుడు ఆ మాట పలకడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటో మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలుసుకుందాం. Especially this is very important video for family husbands. Video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒక మైండ్ బ్లోయింగ్ ట్రూత్ ఈ వీడియోలో మీరు కనుగొంటారు. దేవుని నోట ఒక పదం బయటపడితే అది యాదృచ్ఛికం కాదు, అందులో ఆయన సంకల్పం దాగి ఉంటుంది. ఆదాం అంటే మట్టి, ధూళి. ఎందుకంటే మనిషి నేలమంటి నుండి సృష్టించబడ్డాడు. అబ్రహాం అంటే అనేక జన్మల తండ్రి, ఎందుకంటే అతని సంతానంలో జాతులు పుడతాయి. ఇశ్రాయేల్ అంటే దేవునితో పోరాడి గెలిచినవాడు, ఎందుకంటే యాకోబు దేవుని ఆశీర్వాదం కోసం పట్టు బిగించాడు. యేసంటే రక్షకుడు, ఎందుకంటే ఆయన ప్రజలను వారి పాపాల నుండి రక్షించబోతున్నాడు. కేఫా అంటే రాయి, రాయి అంటే స్థిరత్వం. అందుకే పేతురుని ఆ పేరుతో పిలిచాడు. దేవుడు పెట్టిన ప్రతి పేరు వెనుక ఆయన దివ్య సంకల్పం దాగి ఉంటుంది. ఒక మనిషి బలహీనుడై కూలిపోయినప్పుడు అతనికి పక్కన నిలిచే చేతి అవసరం ఉంది. ఒక రాజ్యానికి యుద్ధంలో ఓడిపోతున్నప్పుడు రక్షించే శక్తి అవసరం ఉంది. సృష్టిలో ప్రతి ఒక్క దానికి జత ఉంది. ఆకాశానికి భూమి, వెలుగుకి చీకటి, రాత్రికి పగలు. కానీ మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు అన్నాడు, ఇది మంచిది కాదు. అప్పుడు ఆయన ఇచ్చిన వరం స్త్రీ. మన సమాజం చాలాసార్లు స్త్రీని తక్కువ చేస్తుంది. ఇవాళ మనం స్త్రీని ఎలా చూస్తున్నాం? వంటగదిలో బిజీగా ఉండే వ్యక్తిగానా, లేక దేవుడిచ్చిన సమాన భాగస్వామిగానా? కానీ దేవుడు స్త్రీని సృష్టించినప్పుడు ఆమెకు దేవుడు పెట్టిన మొదటి పేరు ఏజేరు. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే అదే పదం బైబిల్లో దేవుడికే బిరుదుగా వాడబడింది. అలా వాడారు కూడా. ఏజేరు అనే పదం పాత నిబంధనలో 21 సార్లు కనిపిస్తుంది. రెండు సందర్భాల్లో ఇది ఆదికాండం 2వ అధ్యాయంలో మొదటి స్త్రీ అయిన హవ్వను సూచిస్తుంది. ముట్టడి చేయబడినప్పుడు సహాయం కోసం పిలిచిన ఇశ్రాయేలు శక్తివంతమైన దేశాలను ఇది 3 సార్లు సూచిస్తుంది. మిగిలిన 16 సందర్భాల్లో ఈ పదం దేవుడిని మన సహాయంగా, సహాయకునిగా సూచిస్తుంది. మన నిస్సహాయతలో మనతో పాటు వచ్చేవాడు నిజంగా ఆయనే కదా. బైబిల్ గ్రంథంలోని భక్తుల ధైర్యం, బలం ఆయనే వారి సహాయకుడనే కదా. పాత నిబంధనలో మరే ఇతర సందర్భంలో ఇది తక్కువ వ్యక్తిని సూచించదు, కానీ ఎల్లప్పుడూ ఉన్నతమైన లేదా సమానమైన సహాయంగానే చెప్పబడుతుంది. స్త్రీ పురుషుడిని రక్షించే సహాయం లేదా బలం అని వ్యక్తపరుస్తుంది. కానీ మనం స్త్రీని ఒక సహాయకురాలు అనే పదానికే పరిమితం చేస్తాం. ఎందుకంటే సాకైన సహాయం అని బైబిలే చెప్పింది కదా అంటాం. ఇలాంటి తెలివితేటలు బాగానే ఉపయోగిస్తారు కొందరు.
అసలు హిబ్రూలో ఏజెర్ అనే పదానికి అర్థం ఏమిటంటే దేవుని బలం, రక్షకుడి శక్తి అని అర్థం. ఈవెన్ చాలామంది భక్తిగల క్రైస్తవులు కూడా స్త్రీని పురుషునికి ఆధీనురాలుగా చూస్తుండగా అసలు హిబ్రూలోని ఏజెర్ అనే పదం ఆ ఆలోచనను తారుమారు చేస్తుంది. స్త్రీ పురుషునికి సేవ చేయడానికి కాదు, పురుషునితో సేవ చేయడానికి సృష్టించబడింది. స్త్రీ లేకుండా పురుషుడు కథలో సగం మాత్రమే. ఆమె స్వతంత్ర స్వయం సమృద్ధి గల పురుషునికి ఒక పునరాలోచన లేదా ఐచ్ఛిక అనుబంధం మాత్రమే కాదు. ఆమె లేకుండా పురుషుని పరిస్థితి మంచిది కాదు అని దేవుడు ఆదికాండం 2:18లో చెప్పాడు. పురుషుని కోసం స్త్రీని సృష్టించడంలో దేవుని ఉద్దేశం ఏమిటంటే దేవుని సృష్టిని నిర్వహించడంలో ఉన్న అనేక పనుల్లో ఇద్దరు భాగస్వాములుగా ఉండటమే. కాబట్టి స్త్రీని కేవలం సహాయకురాలుగా మాత్రమే అనుకోవడం అంటే దేవుని ఉద్దేశాన్ని చిన్నబుచ్చటం. స్త్రీని చిన్నచూపు చూడటం అంటే దేవుని బలాన్నే నిర్లక్ష్యం చేయటం. ఆమెను తక్కువగా చూడటం అంటే దేవుని బిరుదునే అవమానించటం. బాగా గుర్తుంచుకోండి, స్త్రీ ఒక అసిస్టెంట్ కాదు, ఒక రక్షక శక్తి. అయితే ఈరోజు వైఫ్ ఉన్న ప్రతి హస్బెండ్కి నా ప్రశ్న, ఈరోజు మీ వైఫ్ని మీరు ఎలా చూస్తున్నారు? అసిస్టెంట్ గానా, హెల్పర్ గానా, లేక దేవుడు ఉద్దేశించిన బలమైన భాగస్వామిగానా? తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చూశాక దేవుడు ప్రస్తుతం మీ పేరు స్థానంలో ఏ పేరు పెడితే బాగుంటుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ వరకు రీచ్ అయిందో నాకు తెలియాలంటే మీరు ఏ ప్లేస్ నుండి ఈ వీడియో చూస్తున్నారో కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీకు బాగా తెలిసిన ఒక 10 ఫ్యామిలీస్కి కనీసం ఈ వీడియోని షేర్ చేయండి. అందులో కొన్ని ఫ్యామిలీస్ అయినా బ్లెస్ అవ్వాలని ప్రార్థించండి. ఇలాంటి మంచి మంచి బిబ్లికల్ అండ్ స్పిరిచువల్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కి పెట్టండి. తద్వారా నేను ఫ్యూచర్లో పెట్టే ప్రతి వీడియో పెట్టగానే మీ దాకా వచ్చేస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక.